నువ్వు వచ్చింది నన్ను చూడటానికా, ఏడవటానికా?
నిన్ను చేసుకుని హాయిగా ఉండాలని కలలు కన్నాను. కానీ నా బ్రతుకు కన్నీటి కథగానే మిగిలిపోయేలా ఉంది.
మనం ప్రేమమూర్తులం కాదని, విప్లవ జ్యోతుల కిరణాలమని ఏనాడో చెప్పుకున్నాం. మర్చిపోయావా? ప్రేమ కోసం నా ఆదర్శాన్ని మార్చుకోలేను.
నీ ఆదర్శం మరో జీవితానికి అసనిపాతం కాకూడదుగా.
అందుకే ప్రేమ వ్యామోహంగా మారకూడదని ఆనాడే చెప్పాను. నేను మరో వ్యవస్థ గురించి ఆలోచిస్తున్నాను. ఆ ఆలోచన ఫలిస్తే నా అడుగుజాడల్లో నడిచే అవకాశం నీకే ఇస్తాను.
విశాల భారతి స్వప్నాలం, విప్లవ జ్యోతుల కిరణాలం, వీర శివాజీ సుభాసు బోసు భగత్ సింగుల వారసులం.
కేసు ఓపెన్ చేయండి.
దేవుని మీద ప్రమాణం చేసి.
ఎక్కడున్నాడు దేవుడు?
అయ్యా, చమత్కారంగా మాట్లాడకండి. నా డ్యూటీ నేను చేస్తున్నాను. నేను చెప్పినట్లు చెప్పండి.
మీరు దేవుని మీద ప్రమాణం చేయమన్నారు. తీసుకొచ్చి నా ఎదురుగా నిలబెట్టండి, తప్పకుండా చేస్తాను.
నీకు భగవంతుని మీద నమ్మకం లేదా?
లేదు,
అయితే మనస్సాక్షి మీద ప్రమాణం చేయండి.
మనస్సాక్షి ప్రమాణంగా నిజమే చెప్తాను.
ఆగస్టు పదిహేనవ తారీఖు మధ్యాహ్నం మూడు గంటల ప్రాంతంలో ప్రజాపతిరావు గారి ఇంటికి వెళ్ళి ఆయన దౌర్జన్యంగా చంపి డబ్బు దోచుకున్నావని నీ మీద అభియోగం మోపబడింది. ఈ నేరాన్ని అంగీకరిస్తున్నావా లేదా? నీ తరఫున వాదించడానికి లాయర్ని పెట్టుకుంటావా?
<laughs> అబద్ధాన్ని నిజం చేసేందుకు ప్లేడర్ కావాలి గాని నిజాన్ని నిజంగా చెప్పడానికి ప్లేడర్ ఎందుకు your honour?
విచారణ ప్రారంభించండి.
నీ పేరు?
శివశంకర్.
ఆగస్టు పదిహేనవ తారీఖున నువ్వు ప్రజాపతిరావు గారింటికి ఎందుకు వెళ్ళావు?
డబ్బు కోసం.
ఏ డబ్బు కోసం?
మా నాన్నగారి దగ్గర కట్నంగా తీసుకున్న డబ్బు తీసుకురావటం కోసం.
ఇది అబద్ధమని, నీకు ఆయన తమ్ముడు శేషుబాబుకు పాతకక్షలున్నాయని, అందుకే పలుకుబడి పెంచుకున్న ప్రజాపతిరావు గారిని నువ్వు ప్రీప్లాన్డ్గా మర్డర్ చేశావని నేను అంటున్నాను. దీనికి నువ్వేమంటావు?
మరొకసారి న్యాయశాస్త్రం చదువుకుని రమ్మంటాను.
పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారితో మీరు గౌరవంగా మాట్లాడాలి.
క్షమించండి your honour.
సాక్షులను ప్రవేశపెట్టడానికి అనుమతి ఇవ్వాల్సిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
Permission granted.
దేవుని మీద ప్రమాణం చేసి అంతా నిజమే చెబుతాను, అబద్ధం చెప్పను.
అంతా మీరు చెప్పినట్టే చెప్పాను అనుకోండి.
నీ పేరు?
అప్పారావు అండి.
ఏం చేస్తుంటావు?
ప్రజాపతిరావు గారి ఇంట్లో బాయ్గా పనిచేస్తున్నానండి.
ఇతని నువ్వు గుర్తుపట్టగలవా?
అయ్యి బాబు, ఆరినేనండి. క్షణం ఆల్చి అయ్యి ఉంటే నా తల కూడా బందర్లోకంలో మునిగేదండి.
అంటే అంత దౌర్జన్యం చేశాడా?
అదేమో నాకు తెలియదండి బాబు. ఏమో ఫైటింగ్ చేశాడండి. మా కోటిగాడు గొడ్లు ఇచ్చుకొచ్చాడండి. పైనుంచి మా బాబు గారు తుపాకీ పేల్చారండి.
తుపాకీ పేల్చాక గొడ్డలు విసిరాడా?
అదంతా మనకు తెలవదండి. తుపాకీ డామ్ అనేసరికి మన కళ్ళు బయలు గమనండి. కళ్ళు తెరిచి చూసేసరికి ఎదురుగా సోఫాలో మా బాబు గారు మండువండి.
That's all your honour.
మీరేమన్నా చెప్పుకోవాల్సింది ఉందా?
అతని సాక్ష్యం విన్నాక ఇంకా నేను చెప్పవలసిన అవసరం మీకు కనిపించిందా జడ్జి గారు?
అంటే
కట్నం డబ్బులు తీసుకురావటానికి నేను ప్రజాపతిరావు ఇంటికి వెళ్ళిన మాట నిజం. అప్పుడు దౌర్జన్యంగా అడ్డగించి నన్ను ప్రజాపతిరావు చంపటానికి ప్రయత్నించిన మాట నిజం. ఆ పెనుగులాటలో నేను గొడ్డలి విసిరిన మాట నిజం.
విశాల భారతి స్వప్నాలం, విప్లవ జ్యోతుల కిరణాలం.
మీరు ఇప్పుడు ఎక్కడుంటున్నారు?
జైల్లో.
ఎందుకుంటున్నారు?
ప్రజాపతిరావుని హత్య చేశానని న్యాయస్థానం నమ్మింది కనుక.
వివరంగా చెప్పండి.
Objection your honour. ఈ కేసులో విచారణకు పిలిచి ఎప్పుడో ముగిసిపోయిన కేసుకు సంబంధించిన ప్రశ్నలతో గౌరవనీయులైన పబ్లిక్ ప్రాసిక్యూటర్ గారు సాక్షిని తికమక పెట్టాలని చూస్తున్నారని మనం చేస్తున్నాం.
Objection sustained. కేసుకు సంబంధించిన ప్రశ్నలు వేయవలసిందిగా పీపీ గారిని కోరుతున్నాను.
No more questions your honour.
Mister Shivashankar, మీరు హత్య చేసి ఉండకపోతే నలుగురితో పాటు మీరు సమాజంలో ఉండేవారు. మీ తండ్రి గారిని పోషించే పరిస్థితిలో ఉండేవారు. ఆ రకంగా మీ తండ్రి గారి ఆత్మహత్యా ప్రయత్నానికి పరోక్షంగా మీరు కారకులయ్యారని నేనంటాను. అందుకు మీరు అంగీకరిస్తారా?
అంగీకరిస్తాను.
మరి తెలిసే మీరు ఆ నేరాన్ని ఎందుకు చేశారు?
నేను బయట ఉంటే నా తండ్రికి ఒక్కడికే ఉపయోగపడేవాణ్ణి. చీడపురుగు లాంటి ప్రజాపతిరావును చంపి సమాజానికే ఉపయోగపడ్డాను.
మీరు తీవ్రవాదులా?
గొంతెత్తి మాట్లాడే వాళ్ళకి ఈ దేశంలో వదరబోతూ ఉగ్రవాది అని చాలా పేర్లున్నాయి. వాటిల్లో ఏ పేరుతో పిలిచినా నాకు అభ్యంతరం లేదు. కానీ ఒకటి మాత్రం చెప్పండి, నా తండ్రి నేరం రుజువైతే ఏం శిక్ష విధిస్తారు?
అది న్యాయమూర్తి గారు నిర్ణయిస్తారు.
వెంటనే జైలు శిక్ష పడేలా చూడండి.
కన్న తండ్రిని వెంటనే జైలుకు పంపించమని కోరుకుంటున్నారా? కారణం?
కనీసం ఆ సమయంలోనైనా ఆయన ఆకలి సమస్య తీరిపోతుందని. నాన్న, నువ్వు పొరపాటు చేశావు. పిరికివాడిలా ఆత్మహత్యకు ప్రయత్నించావు. నాలాగే ఈ వ్యవస్థను పాడు చేస్తూ ఈ సమాజాన్ని నాశనం చేస్తున్న ఒక్క చీడ పురుగుని తెగ నరికొచ్చుండాల్సింది. ఉరిశిక్ష పడితే చట్ట ప్రకారం నువ్వు కోరుకున్న చావైనా దక్కేది, లేదా యావజ్జీవిత శిక్ష పడితే నీ ఆకలి బాధైనా తీరిపోయి ఉండేది.
Objection your honour. ఈ సాక్షి ముద్దాయిని ప్రొవోక్ చేస్తున్నారు. చట్ట ప్రకారం ఇది నేరం.
మిస్టర్ పబ్లిక్ ప్రాసిక్యూటర్, మీ చట్టాలకు సంఘానికి అతీతంగా నేను నిలబడున్నాను. నా గురించి నేను బెంగపట్టం లేదు. ఆయన్ని చూసే జాలి పడుతున్నాను. ఆయనది రాతి గుండె కాకుండా ఉంటే కట్టుకున్న ఇల్లాలు కూలిపోయినప్పుడే తను కూలిపోయేవాడు. కన్నబిడ్డ కాళ్లు పోగొట్టుకున్నప్పుడే ఊపిరి ఆగిపోయిండేది. మరో బిడ్డ జైలు పాలైనప్పుడే ప్రాణం పోయి ఉండేది.
కానీ ఆయనలో చలనం లేదు. కారణం, ఆయన మధ్యతరగతి మానవుడు, ఆశాజీవి, ఊహలతో ఊపిరి పోసుకుంటున్న అవకాశవాది. అలా ఊహలతో ఊపిరి పోసుకుంటూ కన్నబిడ్డల్ని చేజేతులా నాశనం చేసుకున్న మూర్ఖుడు. ఈ తండ్రి గుణం మరెవరికొచ్చినా ఏ కుటుంబము బాగుపడదు, ఏ కుటుంబము సమాజంలో తలెత్తుకు తిరగలేదు. ఈయన చరిత్రే మధ్యతరగతి మనుషులకు కనువిప్పు కావాలి.
జడ్జి గారు, క్షమించండి జడ్జి గారు. కన్న తండ్రికి గుప్పిడి మెతుకులు ఎవరు పెట్టాలని కోర్టులో వాదించే దుస్థితి ఏ బిడ్డల తండ్రి భరించగలడు? ఏదో అపోహలకు పోయి పుట్టిన బిడ్డలకు ఏదో చెయ్యాలని వాళ్ళ భవిష్యత్తులు చేజేతులా నాశనం చేసే నాలాంటి మధ్యతరగతి తండ్రులకు ఒకే ముగింపు, ఇదే ఆ ముగింపు.
కాదు, Idi Kaadu Mugimpu. పిరికితనంతో పిచ్చితనంతో చేసుకునే ఈ ఆత్మహత్య ముగింపు కాదు.
అవును కుటుంబరావు గారు, మీరు నిరాశావాదంతో తీసుకునే నిర్ణయం సరైన పరిష్కారం కాదు. Your honour, కన్న తండ్రిని ఎవరు పోషించాలని కుటుంబ సభ్యుల మధ్య తేల్చుకోవాల్సిన ఈ సమస్య ముద్దాయి చేసిన ఆత్మహత్యా ప్రయత్నం మూలంగా న్యాయస్థానానికి వచ్చింది. తనకు పట్టెడు అన్నం పెట్టలేకపోయారన్న తండ్రి వాదన విన్నాము. పెట్టలేని స్థితిలో ఉన్న బిడ్డల నిస్సహాయతను చూశాం. Your honour, ఆత్మహత్యా నేరం క్రింద ఈ ముద్దాయిని శిక్షించినంత మాత్రాన దేశంలో అత్యున్నత బాధ్యత నిర్వహిస్తున్న న్యాయ వ్యవస్థ కర్తవ్యం తీరిపోదు. Your honour, మన కళ్ల ముందే ఈ ముద్దాయి మరొకసారి ఆత్మహత్యకు పూనుకున్నాడు. దీనివల్ల అతని నేరంలోని తీవ్రత పెరిగి మరింత కఠిన శిక్షకు అర్హుడవుతున్నాడే తప్ప అతని మానసిక ప్రవృత్తిలో ఎలాంటి మార్పు రాలేదని మనకు అర్థమవుతోంది. అందువల్ల ఇలాంటి నేరాలు మళ్లీ మళ్లీ జరగకుండా ఉండాలంటే మన న్యాయ వ్యవస్థే దీనికి సరైన పరిష్కార మార్గం చూపాలి. మన ఇతిహాసాలలో వానప్రస్థాన గురించి చదివాం. సామ్యవాద దేశాలలో వృద్ధాప్యంలో ఉన్న పెద్దల బాధ్యతను ప్రభుత్వమే స్వీకరిస్తుందని విన్నాం. సో your honour, ఇలాంటి వయసు వెళ్ళిపోయిన నిస్సహాయ స్థితిలో ఉన్న అభాగ్యుల బాధ్యతను ప్రభుత్వమే పూర్తిగా స్వీకరించాలని, ఆ మేరకు న్యాయస్థానం ప్రభుత్వానికి సిఫార్సు చేయవలసిందిగాను, ఈ ముద్దాయిని క్షమించి విడుదల చేయవలసిందిగాను కోర్టు వారికి నేను విన్నవించుకుంటున్నాను.
లాయర్ గారు, ఆత్మహత్య చేసుకోవాలన్న ఆయన పలాయనవాదం కానీ, ఎవరో ఆదుకోవాలన్న మీ సంస్కరణవాదం కానీ ఈ సమస్యకు సరైన ముగింపు కాదు. ఈ మధ్యతరగతి మనుషులందరూ పలుకుబడి పరపతి సొంతాస్తులుగా చేసుకుని కాలం గడుపుతున్న పెద్ద మనుషులను ఆశ్రయించడం మానుకుంటారో, అందుబాటులో ఉన్న పేదవాడితో చేయగలిపి దోపిడీకి వ్యతిరేకంగా దగాకోర్తనానికి సవాలుగా నిలిచి అభ్యుదయం వైపు నడిచి ప్రజారాజ్యం కోసం నినదిస్తారో ఆనాడు అసహాయుల ఆకలి చావులు కనిపించవు. చట్టం వీధుల వెంట పరుగులు తీయదు. న్యాయస్థానం అంతు తగిన సమస్యలతో తల బద్దలు కొట్టుకోదు. కుల మత వర్ణ వర్గ వైషమ్యాలు కనిపించవు. అప్పుడే కుళ్ళిపోయిన వ్యవస్థకు ముగింపు, సమసమాజ నిర్మాణ మహోద్యమానికి మేలుకొలుపు.